ఇప్పుడు నీ నీకుండలు పాతలుపు తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు నువ్వు వేసుకున్న కాకి సొక్కాని జున్ను తిరిపోదుగానే వస్తా ఎక్కడికి రాన్ను బాగుంటుందా నువ్వే తిన్నా నువ్వే ఎక్కడ మన ఆపద ఇక్కడ ఎందుకు బంగారం బా చేయకుండా మన గుడున్న చోట్ల కంచేసాడు ఎవడు రా కంచేసింది అని అడిగాను అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు మా తప్పు కదా అన్నాను సరే అన్నని పీకు పరిసి సిట్టికెల్లో మాయవ్యాడు అది మ్యాటర్ మీ భాషలో చెప్పాలంటే దళపతి తమరు థియేటర్ లో సినిమా వేసింది

అన్ని కాళ్ళ గురించి కళ్ళ సుందరే కరెక్ట్ గా చెప్పారా మా ఊరు ఎమ్మెల్యే మాకే సమస్య వచ్చినా నువ్వే తెచ్చాలా నువ్వే సమస్య అంటూ పంచాయతీకి వచ్చావు ఇదేమన్నా బాగుందా ఏ పెద్ద ఇదేమన్నా నీ బాబు గారి సొత్తా అవునరా నా బాబు సొత్తేరా ఇది బెత్తరు సోటు పిడికెడు ముద్దాసాలని నా బాబు ఊరికి రాసిచ్చిన సోటేరా ఇది సరేనయ్యా అలవా కాలేదు ఉండన్నా అప్పుడు చెరువు బీడు బొమ్మ అన్న మాకు రాసి బీడు బొమ్మ దాన్ని పెట్టుకుని ఏం చేస్తావు గణపతి ఫ్యాక్టరీ కడదాం మన ఊరి పిల్లకాయలకి ఉద్యోగం ఇప్పిద్దాం ఏమంటారా ఊరు కోసమే కదమ్మా అవునమ్మా ఊరి కోసమేగా పని చూపిస్తావు సంపాదన చూపిస్తావు ఉన్న చెరువు పూడ్చేసి నేలకాడికి పోతావు మన తాతలకి ముత్తాతలకి చదువు సంధ్య లేకపోయినా చెట్లు నాటారు చెరువులు తవ్వారు దారులేశారు అవి పీకేసి పూజ చేస్తానంటారెట్రా పెచ్చనాము చెరువుల్ని కుంటల్ని పూజ ఇల్లు కట్టుకుంటూ పోతే వాళ్ళు పడితే నీళ్ళు అడిగిపోతాయి నీ నటింకే వస్తాయి పోనీ రెండేళ్ల పాటు వర్షం పట్ల కొంపలో ఒక్క సుక్క కూడా లేదు నీళ్ళక అడిగిపోతావు పక్కూరికి పోయి ముస్తెత్తావా మనిషి కట్టానికి తట్టకూడదురా ఇదిగోనుకోండి డబ్బులు ఇచ్చి నీళ్లు కొడుకునే ఊరు బాగుపడదు నాయకుడు నాయకుడా ఇట చూడు ఓ తల్లి బిడ్డను కనడానికి పది నెలలు పట్టుద్ది ఒకటి డిగ్రీ అందుకోడానికి మూడేళ్లు పట్టుద్ది ఓ ఇంజనీర్ డాక్టర్ అవడానికి నాలుగైదేళ్ళు పట్టుద్ది ఒక నాయకుడు దేయించడానికి ఒక యుగమే పట్టుద్ది ఒక తరానికి ఒక్కడే నాయకుడు నాయకుడు అంటే ఆషామాషి కాదమ్మా ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం ఆ నమ్మకం నమ్మకం ఊసుకొని పోరా లేదా డ్రెస్ లేకుండా పోతాడతావా నేను చూస్తాను పూజారి తాంబూలం అందుకో తెస్తానా కట్టేస్తారా వచ్చే శుక్రవారం గుడి కట్టడానికి భూమి పూజ మొదటి పిలుపు నీకే నీ చుట్టాలని పక్కల్ని అందరినీ తోడుకురాజారే వారం పట్టింపులు ఉంటాయి కదా పూజారే వచ్చే శుక్రవారం లక్షణంగా ఉంది ఆ రోజే పని కడ మరి ఇంకేంటి ప్రాణమోసం ఏర్పాట్లు అదిరిపోవాలా ఇక్కడ కొట్టే డబ్బు

Bora. Deixa a